Finally Priya car కొన్నది గాయస్.
కంగ్రాట్స్. ఎస్ఆర్టీకి వచ్చిన తర్వాత లక్ బాగా కలిసి వచ్చింది మీకు. Super super.
కానీ
కాదు.
లైక్ గేర్స్ అవి ఏమి ఉండవు, జస్ట్ డీలో పెట్టేసే.
ఆటోమేటిక్ నీకు కంఫర్టేగా. దీనికి గేర్ వేయడం రాదని ఆటోమేటిక్ తీసుకున్నావు కదా.
అంటున్నా.
ఈ ఈ కష్టం అంతా ఏరోస్టర్స్ లో ఉన్నప్పుడు కష్టం గైస్.
జీవితంగా మార్చే గుణం ఇదే.
ఓపికతో ఓపిక చాలా ఓపికతో ఆటోమేటిక్ కొనుక్కున్నా. ఓన్లీ ఒక కాలే వాడాలి, ఇంకో కాలు మంచిగా దాచుకోవాలి. నేనైతే మస్తు కృష్ణ, నేనైతే అబ్బా.
అరే మళ్ళీ రా ఈ డైలాగ్ మళ్ళీ. అరే
I'm owner of this luxury car.
ఇంకో పని చేద్దాం, ఏం చేద్దాం
కాలు కూడా అవసరం లేదు,
అంటే డైరెక్ట్ కూర్చొని పోతున్నా అని చెప్పేసి
జస్ట్ స్టీరింగ్ ఇట్లా ఇట్లా అంటే వస్తా ఇట్లా టెస్లా లెక్క ఇట్లా డ్రర్ అంటది.
నీకు వస్తుందా ఇట్లా ఇట్లా అనడానికి?
అంటే నీ అంత పెద్ద ఉంటది.
అంటే ఇప్పుడు ఎట్లా ఎక్కాలి పైకి? నేను పై ఇట్లా ఎక్కాలా?
చెప్పులు ఇప్పినా
రామ్ నగరు సెంటర్లో రవల కమ్మలే సెవలకే
హాయ్, ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎక్కినా సన్ రూఫ్ ఏముంది తెలుసా?
ఏదైనా నాకు హార్ట్ స్ట్రోక్ అవుతే చచ్చిపోతుంది ఇంకేమైనా అయితే.
అయ్యారే
ఈ మస్త్ మస్త్ గోలా
హొయ్లా హొయ్లా గుండెల్లో రేగింది.
వీళ్ళు డ్రైవింగ్ చేసిన తర్వాత నువ్వు డ్రైవింగ్ చేయ, మేము కిందికి దిగిన తర్వాత డ్రైవింగ్ చేయ, నేను చూస్తా కార్ డ్రైవింగ్ చేస్తా. కానీ మేము మాత్రం ఫస్ట్ కిందికి దిగుతాం.
ఇక్కడ లైట్ ఎప్పుడు లైట్ చేయలే కదా.
కార్ లైట్లు ఉంటాయా?
పెట్టలే.
బ్రేక్ కొంచెం లైట్ వస్తుంది.
అరే దేని మీద కాలు పెట్టి అంటారా బాడు.
ఒక్క బొట్టు బంగు దుక్కకే నింగిలోని సుక్కలన్నీ రాలిపాయనే.
సో ఫైనల్లీ కార్ అయితే తీసేసుకున్నాను గైస్. మీకు ఫొటోస్ కూడా మధ్యలో ఇస్తా, చూపిస్తాను. నిజంగా నాకు నేను చాలా చాలా నేను చాలా కార్స్లో తిరిగా, చాలా ఎక్స్పెన్సివ్ కార్స్, ఈవెన్ ఫెరారీలో కూడా నేను తిరిగా. కానీ నా మనీతో, నా ఓన్ మనీతో, నా ఏరోస్టర్స్ కానీ నాకు వచ్చిన మనీతో నేను పెట్టుకొని వితౌట్ వితౌట్ ఈఎంఐ లేకుండా నా లైఫ్లో ఒక్క ఈఎంఐ కూడా లేదు.
సో నేను అలానే వెళ్దాం అనుకున్నాను, ఎందుకంటే ఈ అమ్మాయి ఈ ఈఎంఐస్ లైక్ ఈఎంఐస్ ఉండడం వల్ల
హెడేక్స్, స్ట్రెస్, మంత్రి మంత్రి కానీ
ఎక్కువ హెడ్ఏక్ మొత్తం అసలు స్ట్రెస్. కానీ నేనైతే ఓపికతో ఓపిక చాలా ఓపికతో ఆటోమేటిక్ కొనుక్కున్నా. ఓన్లీ ఒక కాలే వాడాలి, ఇంకో కాలు మంచిగా దాచుకోవాలి. నేనైతే మస్తు కృష్ణ నేనైతే అబ్బా మా పేరెంట్స్కి కూడా తెలీదు. సో ఈ మధ్యలో ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మా ఇంటికి తీసుకుపోతుంది నా బంగారు కొండ. చూసారా మా సన్ రూఫ్ కూడా వచ్చింది. నేను సన్ రూఫ్ కోసమే కొన్నాను గైస్ నిజం చెప్పాలంటే. సో నేను నిజంగా చాలా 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 హ్యాపీగా ఉన్నా. సో ఇప్పుడు మన ఎస్ఆర్ టీం వాళ్ళు చూస్తే ఆ మోడల్ ప్రియా అంటాడు, మన రిషి అయితే ఇంకా చెప్పక్కర్లే, ప్రియా బాయ్ కొనేసినా ఇంకా పార్టీ లేదా దావత్ లేదా అంటాడు. నేనైతే చాలా ఖుషి ఉన్నా. శ్రీప్రభ అయితే నీకెందుకే కారు, మేము ఉన్నాం కదా డ్రాప్ చేయనీకి అని అంటాడు వాడు. సో అంటే వాడికి భయం అనమాట, అమ్మ అమ్మాయి కదా లైక్ తీసినప్పుడు భయం అవుతుంది మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని. సో ఇది చాలా సేఫ్టీ కారు. అండ్ ప్రతి సైడ్స్కి కూడా ఏమంటారు
సేఫ్టీ మెజర్స్ అన్ని బాగుంటాయి.
సేఫ్టీ మెజర్స్ అన్నీ చాలా బాగుంటాయి. అండ్ ఇది ఆటోమేటిక్, జస్ట్ యాక్సిలరేటర్ మీద కాలేస్తే చాలు, సో వెళ్ళిపోవచ్చు హాయిగా.
క్లచ్ ఉండదు దీనికి,
అండ్ దీనికి క్లచ్ ఉండదు, ఓన్లీ రెండే ఉన్నాయి. నాకు రెండు కాళ్ళు ఉన్నాయని దేవుడికి వాళ్ళకి తెలిసినట్టుంది, అందుకే రెండు ఇచ్చారు. అండ్ ఇవన్నీ రివర్స్ ఇవన్నీ మీకు చాలా ఆటోమేటిక్. మీకు అన్నీ ఒకసారి నా కార్ అంతా మీకు చూపిస్తా. నాకైతే మస్తు ఖుషి ఉంది. సో చలో గైస్, వాళ్ళు చిత్రపురిలో ఉన్నారు. ఫ్యూయల్ కొట్టించేసి, ఫ్యూయలా ఓకే ఓకే ఫ్యూయల్ కొట్టించేసి మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోదాం.
పెట్రోల్ అదే ఫ్యూయల్ ఇంకా రెండిట్లో ఏదైనా.
పూజ చేపించేద్దాం మా చిన్న నా బుజ్జికొండకి, నా వైటీ గడికి.
ఒక ఒక పేరు పెట్టు కార్కి, ఒక పేరు పెట్టుకురావు
ఏంటి గైస్? అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి వైటీ అని పేరు పెట్టాను, ఎందుకంటే మా మామ దగ్గర బ్లాక్ కలర్ కార్ ఉంది, అది బ్లాక్. సో వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తున్నాను అనమాట. ఓకే ఎస్, మీరందరూ భోజనాలకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎప్పుడు ఎక్కడ వెన్యూ ఎక్కడ?
ఫస్ట్ నీది నైన్ నీది ఎప్పుడో చెప్పు.
ఏయ్
చూడు ఒక్క మాట ఒక్క మాట అంటున్నాడు గైస్.
నీ జోలికి నేనే జోలికి రావద్దు, చంపేస్తా.
ఇగో వీడు వచ్చి నాతో ఒక పది సార్లు ఇద్దరు వీడియో కాల్ మాట్లాడుకుంటారు. ఈ వీడియో కాల్స్ ఏందో ఈ పంచాయతీలు ఏందో మనకు తెలియదు, కానీ single be single be happy guys. చా చా
మనమే మాట్లాడుకోవాలి.
చాలే గైస్, మనం చిత్రపురి వచ్చేసినాం. నేను అర్జెంటు మీరు రండి కిందకి రండి అని చెప్పి వాళ్ళని ఆగం ఆగం చేసిన. మా బుజ్జి కార్ని నేను చూపించేస్తున్నాను చూడండి, చిన్నికి వెళ్ళిపోతుంది నా చిట్టి తల్లి. ఏ కార్లని వరకు ఎక్స్క్యూజ్ మీ, కొత్త కార్ is coming.
అబ్బా ఏం చేసినారు అబ్బా, కెమెరాలు కెమెరాలు పెట్టుకుని కూర్చున్నారుగా.
ఏ హాయ్.
ఏంద్రా ఏంద్రా
కొత్త కారు కొన్నావా?
యా ఎట్లుంది కారు?
ఏంద్రా నిజమా?
యా
నీ పిప్పర్.
రెంట్కి తీసుకొచ్చినావా కొన్నావా?
Are you serious? రెంటే తీసుకో. ప్రాంక్ కదా, నేను చెప్పరా
ఏ ఏ పట్టుకోరా.
ప్రాంక్ లా ఉంది, నువ్వు నాటకాలు తెంగద్దే.
ఎవర్రా ఇది?
స్వీట్ ఓయ్ సే ఇదే కదా.
అక్క స్వీ అక్క స్వీట్ అప్ అనుకున్నది.
సరే దిగుద్దా, దిగండి గైస్.
అన్నిగానే డబ్బులు పెట్టి ఎప్పుడు కొన్నావే?
ఇవి కూడా మేము కెమెరా పెట్టాం ఎందుకు స్పెషల్ గా తెలుస్తుందని. ఫైనల్
కాలు కూడా అవసరం లే,
అంటే డైరెక్ట్ కూర్చొని పోతున్నా అని చెప్పేసిన.
జస్ట్ స్టీరింగ్ ఇట్లా ఇట్లా అంటే వస్తా ఇట్లా టెస్లా లెక్క ఇట్లా డ్రర్ అంటది.
నీకు వస్తుందా ఇట్లా ఇట్లా అనడానికి?
ఎట్లుంది సాయి? నువ్వు ఇప్పుడు ఇట్లా తిప్పినావు అనుకో సాయి ఇట్లా తిరుగుతాడు.
సాయలో పెద్ద పంచాయతీ అది. ఇప్పుడు శ్రీగడ వాళ్ళందరూ క్లాస్ విగిరి తిరిగి గలీజ్గా ఉంటావా దెంగ ఉంటా నేను దెంగేస్తా అంటుంది డైరెక్ట్.
కాదే పెట్రోల్ బంక్ ఎంతనే?
ఎంతనో మరి రేట్లు ఎందుకు ఏముంది అని.
చెప్పిగా సరే చాలా చెప్పు.
Thirteen half
okay అయినా పోనీలో ఒక ఇంటికి ఓనర్ పోవాల్సిందని ఒక కార్ ఓనర్ అయ్యావు
నువ్వెత్తి చూపే నువ్వెత్తి.
ఫైనల్లీ.
ఏం కారు ఇది?
కానీ నువ్వు వీడేంటి అటు ఇటు తిప్పుతాడు, వీడికి వచ్చారా డ్రైవింగ్?
ఎక్స్టర్. అసలే కొత్త కారు బాయ్ చూసుకో.
ఫైనలీ ప్రియా కార్ కొన్నది గాయస్. పడ్డా దావతీయాలనుకో దెంగుతే దవడల దగ్గరికి అయితే.
ఏ
మీరు ఏం తాగుతారు చెప్పండి, వాటర్ బాటిల్ తెప్పిస్తా అంటున్నా.
ఏ తెలుసుగా ఫుల్లే.
అందులో మిక్సింగ్
ఎందుకే నన్ను కాదు నిజంగా కొన్నా లేదంటే మా ప్రాంక్ కోసం?
అంటే బ్రేక్ అంటే బాధలో ఉన్నావు కదా. ప్రాంక్ అయితే ఆ ఫోటో ఎందుకు ఇస్తారే?
అయినా నాకు ఎందుకు నవ్వుబుద్ధి అయితే లేదు దీని మొహం చూస్తే కారు కొన్నదంటే.
అవును అమ్మో దీనికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, చేపించిన ఆ డబ్బా మీద అవన్నీ వేయించుకొని అవన్నీ పట్టుకొని వచ్చిన వస్తుంది గైస్.
వీళ్ళకి అనుమానం మరీ పిచ్చి పీక్స్లో ఉంది. నిజం చెప్ప.
చెప్పినా మరి భువన్నకి?
బుగడికి వీడియో కాల్ చేస్తా.
నో నో చెప్పలేరు.
బుగడికి వీడియో భువ భువనేశ్వర్ మచ్చా రెడీ టు మచ్చా.
మంచిగా ఉంది కదా కారు, క్యూట్ ఉంది.
బాగుంది. ఎవరికి మాకే కొడుతున్నావా వీడియో ప్రేమతో?
అరే నువ్వు నీకన్నా ఎక్కువ బేటా, తీసుకోరా
ఓకే thank you అనుకున్నా గైస్. కానీ ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్కి చూపిస్తా. ఇది కుళ్ళొచ్చేస్తా అడిగేమో, నాకు అదే భయం అవుతుంది. ఫస్ట్ ప్రియాని చూపిస్తా.
కార్ కవర్. చున్నీ వేసుకుంటే ఏంటనుకుంటున్నావు?
భువి
చెప్పమని.
అరే ఆడు కారు నడుపుతున్నా. అరే ఇది చూడు, నీకు ఒక చూపిస్తా. ఇదెవరు ఇదెవరు ఇది చూడురా, ఈ అందమైన బొమ్మ ఎవరు?
ఎవరు? Priya Priya Priya
Priya కదా. ఇగో new car.
All the best. Party అది.
ఏ ఇగో ఇవి అడుగుతుండే, ఎక్స్క్యూజ్ మీ, మీ వాడు అడుగుతున్నా మాట్లాడు.
ఏ hi hello, now I am car owner.
Party ఎక్కడ బ్రో అంట.
పార్టీ వచ్చే వేసేద్దాం అంటున్నా.
దాంతో తిరిగి దానిలో తయారయ్యడం ఎవరిని ఏంది?
చూసారా ఇప్పుడు నేను కూడా వీడు ఎంజీకి ఇది పైన ఇది ఉంది అని అది కా
ఓకేనా, కంగ్రాచులేషన్ చెప్పినావు కదా ప్రేమతో. ఆవిడ సన్ రూపాయి తీసుకుందిరా ఫైనలీ.
నేను కూడా
కంగ్రాట్స్. ఎస్ఆర్ టీంకి వచ్చిన తర్వాత లక్కు బాగా కలిసి వచ్చింది నీకు.
కంగ్రాచులేషన్స్. ఫైనల్లీ ఎస్ఆర్డీకి వచ్చిన తర్వాత కారు కొన్నావు.
సూపర్ సూపర్ సూపర్.
కంగ్రాచులేషన్. మీరు కడుపుతో ఉన్నా కడుపుతో ఉన్నారన్నట్టు చెప్పిర్రే, కలిసి
వావ్.
సో ఫైనల్లీ ఎస్ఆర్డీకి వచ్చిన తర్వాత ప్రియా కారు కొన్నది, చాలా హ్యాపీగా ఉంది.
వచ్చింది కామాంధ్రాల. హే నువ్వు కారు సర్చింగ్ టీంకి వచ్చాక కలిసి వచ్చింది నువ్వు అంటున్నావు, నేను పెద్ద కామాంధ్రాలు అయిందని నేను అంటున్నా.
అయ్యో కొన్ని రోజుల తర్వాత నేను ఇల్లు కొన్నాను అనుకో, మొత్తం అది స్పాన్సర్షిప్ అంతా ఇద్దరు వచ్చి
స్పాన్సర్షిప్ అని కాదు కానీ లక్, కొన్ని ప్లేసెస్కి వెళ్ళిన తర్వాత లక్ మారుతుంది.
నీకే ప్లేస్కి వెళ్ళాక మారిందిరా
నాకు కష్టంతో మారింది.
చేతులు మారి రాతలు మార్చే కాగితమై తను.
అంతే రే. మేమేమో నీ పేరు చెప్తాం, నువ్వేమో పేరు చెప్పావు కదా.
అది ఆటోమేటిక్
ఏంది ఆటోమేటిక్?
అంటే లైక్ గేర్స్ అవి ఏమి ఉండవు, జస్ట్
ఆటోమేటిక్ నీకు కంఫర్టేగా,
డీలో పెట్టి
డీలో పెట్టేసే.
దీనికి గేర్ వేయడం రాదని ఆటోమేటిక్ ఇస్తున్నావు కదా.
గేర్లు ఏం తెలియదు నాకు. ఇదేంది ఇట్లుంది?
ఏసీ అది AC పట్టుకొని ఇదేంది ఇట్లుందంట, రెడ్ ఫ్లవర్ ఇది.
It's luxury
కారే కార్లకి వెళ్తే దిగాడు కరహత లేదు, అదేంది ఇట్లుందంట రెడ్ ఫ్లవర్.
అరే వానికి డ్రైవింగ్ రాదు, నువ్వు పోయి వానికి ఇచ్చినావు కార్ ఇప్పుడు.
అన్నా కొత్త కారు అన్నా, అన్నా అన్నా రే కొత్త కారు బాబు, కొత్త కారు.
అరే శ్రీ నీకు డ్రైవింగ్ రాదని చెప్పిండ్రా.
అటు పక్కకెళ్ళు.
నా కారు నన్నే పక్కకు పోమంటారు గైస్. నా కారు అది నా కష్టం
అరే శ్రీ ఆ శ్రీ గారి రియాక్షన్. అరే శ్రీ రిషి గారు అని చెప్పి తెలుసా, వాడికి కారే రాదు, వాడికి ఇచ్చినావు అంతే అంటుండు.
గైస్. ఈ ఈ కష్టం అంతా ఏరోస్టర్స్ లో ఉన్నప్పుడు కష్టం గైస్.
ఫైనల్లీ మళ్ళీ హెయిర్ స్టార్ ఏ హోస్టల్కి జాయిన్ అయినాక ఇల్లు ఉంటుందేమో, లేకపోతే యూట్యూబ్లో ఇల్లు ఉంటుంది.
మొత్తం ఇల్లు కాదు, మొత్తం ఇక్కడ మొత్తం ఫ్లాట్ కొనేస్తా అంటున్నా.
కాదు భూమి ఉంటే కూడా బాగుంటుంది పాపం. ఛీ, వాళ్ళు లేనప్పుడు కొన్నావు కదా, పార్టీ చేయాల్సి వస్తుంది, దా తీయాల్సి వస్తుంది అని.
ఏది డిక్కీ స్పేస్ ఎట్లా చూద్దాం నడు.
అమ్మో క్లీనింగ్
కాదు వాడు డ్రైవ్ చేసుకుంటే దీని గుండెలో అగో త్రీ సిక్స్
అదే. ఓ బాబు వచ్చా నీకు నాయనా? వచ్చా?
అచ్చా ఇంత
ఆ డిక్కీ స్పేస్ బాగుందిరా.
అవునా?
కూర్చోవచ్చు అట్లా ఎవరైనా ఎవరైనా.
ఏ వావ్ నైస్. నేను కూడా చూడలే.
పండుకోవచ్చు డైరెక్ట్.
నేనేదో మస్తు ఖుషి.
రవి ఉంటే రవి వండబెడుతుండే.
రవి గారు అనుకుంటాడు ఇక్కడ మంచి నీట్గా.
చాక్లెట్ కావాలా?
చాక్లెట్ ఏది ఇక్కడ?
చాక్లెట్ కాదు.
ఓకే
అరే ఇక్కడ ఇయ్యన్నా,
నువ్వు అనుకునే చాక్లెట్లు కాదు అవి.
తినే చాక్లెట్లే కదా నే మరి.
ఇక చూసినావా?
చాలు.
ఇంత చిన్న ఇచ్చారు, ఇంత పెద్ద కారు కొంటే.
ఏదో ఫోటో
తెలంగాణ చచ్చిపోతున్నా నా నిద్ర నాకు తెలుసు.
శ్రీ కొత్త కారు శ్రీ, కొంచెం జాగ్రత్త అన్నా చూసుకో.
అన్నం చూసుకుని గుద్ది దెంగుడే మనకు అలవాటు.
ఇంత వర్షం పడ్డదని
బూతులు మాట్లాడండి శ్రీప్రభ, గుద్దు
ఏ కెమెరా ఉందా?
గాయస్ ఇది కట్ చేసిర్రు అనుకో ఎడిటర్లు, అంతే ఇక మిమ్మల్ని వేసేద్దాం అంటున్నా.
ఎట్లా సన్ రూఫ్ ఎట్లా ఇట్లనా?
ఎడిటింగ్ నాకన్నా నా ఫ్లాట్లో అవుతుంది.
ఆ సన్ రూఫ్ ఓపెన్ చేసిండు రిషి బాయ్.
ఇలాంటి ఫస్ట్ టైం చూసిన సన్ రూఫ్. అయ్యో
అయ్యా
వర్షంలో నీళ్ళు నీళ్ళు కాదు కాదు
ఎస్ఆర్టీకి వచ్చిన తర్వాత ప్రియ మస్తు డెవలప్ అయిందిరా.
అమ్మో ఏంది వామ్మో. అరే
కాదు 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 అంటే ఇప్పుడు దీంట్లో అంటే వర్షం నీళ్ళు రావా మరి? నాకు తెలియదు కదా, ఫస్ట్ టైం చూస్తున్నా సన్ రూఫ్. అయ్యో ఇటు రా ఇటు రా అటు ఇటు రా.
ఏ రావు రావు
అయ్యా పైన ఆకాశం కనిపిస్తుందిరా.
అరే సనా వాళ్ళ ఇంటికి రా.
బాబు. సార్ కలాం గారు కలలు కనమన్నారు సార్.
కథలు దెంగమని అంటుంది, అది అనలేదు కానీ నేను అంట.
అంటే అది కలంగాణ తెలుసు
కానీ అన్న నాకు ఏం డౌట్ తెలుసా, నేను అందులో పడతానో పడతానో డౌట్ వస్తుంది.
ఇప్పుడు సనాల నిలిచింది అనుకో పట్టదు ఎట్లా?
తీసేది బాయ్ గాలి
మంచి స్పేస్ ఉంది కదా?
ఈడ ఈడ అట్లా అంటుంది.
వస్తలేందిరా.
యా అక్క మంచి స్పేస్ ఉంది కదా?
యా నైస్ రే, చాలా క్యూట్.
మీ అంత స్పేస్ ఉందా మీది?
ఏది ఎంజీలో సగం ఉంటుంది.
బాగుంది.
మీ ఫాదర్ చెప్పినావా?
No he don't know.
ఎప్పుడు చెప్తాం మరి?
ఇల్లు ఇది ఒకేసారి చెప్తా.
ఇల్లు కూడా ప్లాన్ చేసావా? ఏ చాలా డెవలప్ అయిందిరా ప్రియా.
యారా
ఎస్ఆర్టీ వచ్చిన తర్వాత
అమ్మో
మళ్ళా
నా జీవితానికి రెండో ప్రయాణముందని దారి.
సనా కాలే చూడు ఇంతగా
అని అట్లా శ్రీశైలం కొనిస్తాడని చెప్పి
రిషానా నాకు కొనిస్తాడు.
కొనిస్తా బెట్ట నీకు.
మరి నాకే నాకేం కొనిచ్చా?
నీకు సాయిగానికి కొనియడానికే పుట్టా నేను.
అవు మరి
వాడు అమ్మి దెంగుతుంటాడు.
అరే అరే ఇలాంటివి పెడతాం రా, మీరు దొరికినప్పుడే మాకు ఛాన్స్ రా, మళ్ళీ మళ్ళీ దొరకరు మీరు.
ఏయ్
మా రిషానా నాకు లాంగో హిల్స్ లో ఫ్లాట్ తీసి ఇస్తాడు.
ఏ ఇంచ్లో
అంతే. అప్పుడు అప్పుడు రిషన్న రెండు లంగ్స్ అమ్మాల్సి వస్తుంది.
లాంకో హిల్స్ లో
ఏడమ్మా లాంకు ఇంకా
లా లాంకో హిల్స్ లో
రేడియో ఎట్లా ఆఫ్ చేయాలి రా భయ్?
నాకు మర్సిడీస్ కార్ కూడా ఇప్పిస్తాడు.
ఇటు పెట్టే పాపం ఏదో మాట్లాడుతుంది కదా.
యా
నాకు రిషానా లాంకో హిల్స్ లో టూ బిహెచ్కే ఫ్లాట్ ఇప్పిస్తాడు, ఇంకొకటి మర్సిడీస్ కార్ కూడా ఇప్పిస్తాడు.
నాకు ఈ రాఖీ పౌర్ణమికి శ్రీప్రభ ఒక మళ్ళా స్కూటీ ఇప్పిస్తాడు, రిషి ఒక ఇల్లు ఇప్పిస్తాడు.
అయితే ఇప్పుడు నాకు అన్నలు ఎవరు అంటే ఇప్పుడు నేను అన్నలు ఎత్తుక్కోవాలా?
అన్నలు ఎత్తుక్కోరా, ఎత్తుక్కో.
ఎత్తుకో, అన్నలతోటి చాలా యూజ్ ఉంటది, నీకు తెలియదు అదే.
అమ్మ అంటాడు దీనికి ఎస్ఆర్టీలో అన్నలు లేరు గైస్.
దీనికి ప్రపంచంలోనే అన్నం లేరు దీనికి.
కాదు అరే ఒక్కనైనా సెట్ చేయండి రా, చచ్చిపోతుంది.
అవు
ఎందుకు చచ్చిపోతే బుగ్గలేడా?
ప్రియా నువ్వు డ్రైవింగ్ చేయవా?
ఏ
వాడిని అంటే సెట్ చేయండి రా.
hello, now I'm owner of this car. I don't know who is Bhuvi.
అటు చూపిస్తున్నారా?
మళ్ళీ ప్లీజ్ ఇప్పుడు డైలాగ్, అరే మళ్ళీ రా ఈ డైలాగ్ మళ్ళీ. అరే
I'm owner of this luxury car.
ఇంకో పని చేద్దాం, ఏం చేద్దాం తెలుసా?
చెప్పు.
ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ చేయండి నువ్వు పోయాడు.
పోయి పోయి నా కార్లోనే వద్దు, మళ్ళీ క్లీన్ చేసుకోవాలి.
అంటే క్యాండిల్ అబ్బా
అంటే నా కార్ నాది ఇది
ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయాలి సబ్స్క్రైబర్స్.
గైస్.
అవును రేపు
కానీ కష్టపడి కొనుక్కుంది కాబట్టి తప్పులేదు.
ఏడా
కష్టం.
మరి ఇష్టమే కదా బ్రో ఇన్ని సంవత్సరాలు.
అవునరా, చాలా కష్టం ఉంటుంది. పొద్దున కంటెంట్ ఆలోచించి మూవీ అని దమ్దమ్ చేసి
భువనాన్ని అంత అయిపోయినాక ఇక భువనాన్ని లాస్ట్కి అయితే
అరే కాదు, అరే కాదు మోనికక్క, ఇది అందరు చూస్తే మొత్తం యూట్యూబ్ నుండి పైసలు ప్రియాగా వచ్చినాయి అనుకుంటారు తెలుసా.
నిజమే కదా,
గురుగారు ఇప్పటి వరకు రెవెన్యూ ఆర్ఫెన్స్ కోసం అనేది తీయలేదు తెలుసా
నువ్వు మంచిదానికి భవ్య మంచోడు కాదు కదా.
అసలు. కాదు
ఒక కార్ రాగానే భువనని మీరు కూడా దూరం పెట్టారు.
ఏం పెట్టలే మా అమ్మాయి ఆమె గురించి చెప్తున్నాం, వాడు ఇప్పుడు మా
ఏ
భువన మంచోడు కాదంటే నువ్వు ఆ అంటున్నావు ఎందుకురా మళ్ళా?
లోపలే ఉంటాడు.
పాండుగో
భువిగా భువిగా అంటావు, మళ్ళీ భువి ఫ్రెండ్ అంటావు, భువిగాడి కోసం కోసుకుంటా అంటావు.
ఇది కట్ చేయించచ్చు అంట తెలుసా,
ఎందుకులే అమ్మా.
అంటే నీ అంత పెద్ద ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎట్లా ఎక్కాలి పైకి? నేను పైకి ఇట్లా ఎక్కాలా?
యా చెప్పులు ఇప్పినా
ఎక్కద్దు.
రామ్ నగరు సెంటర్లో రవల కమ్మలే సెవలకే.
ఓకే.
అయ్యా పూజ పూజ అయిపోలే ఇంకా.
లే
మరి పూజ ముందు కాకపోతే గుర్తు చేస్తే ఎట్లా
Bro sun roof bro sun roof.
ఒరే నీ నోట్లో మన్ను.
మనడానికి వచ్చింది ఇప్పుడు
మన్ను అంటే మన్ను రాబ్బు. అవ్వా అరే
అమ్మా ఇగో ఏడన్నా నా కార్ జోక్ వచ్చి చచ్చిపోతుంది ఇంకేమైనా అయితే.
Hi first time ఫస్ట్ టైం ఎక్కిన సన్ రూఫ్ ఏముంది తెలుసా అయ్యా రే, మొత్తం గాలికి జుట్టు ఊగుతుంది బాయ్, నోట్లో గాలి పోతుంది అంటే అమ్మా బాబా బొరాన్ అయిపోయినా భయ్యా, మస్తు బొరాన్ అయినా అనుకుంటా పైన చెట్లు ఇట్లా ఇట్లా ఊగుతున్నాయి నన్ను చూసి.
వస్తుందా? ఎప్పుడు ఎక్కలేరా? అవునా? అవునా? కారు అనిపిస్తుందిరా, ఎడ కారు కూడా. ఏ వస్తుందిరా కారు, లగ్జరీ కార్.
కాదురా
ఇలా టీవీ వస్తుందా?
మరి అందుకే అప్పుడప్పుడు నువ్వు నా అలాంటి వారు మంచి రిచ్ కిడ్స్ లో తిరగాలి.
Bye bye mistake.
Hi
experience కోసం అని శ్రీప్రభ ఇటు వస్తున్నాడు, రిషి స్టైలిష్ అటు వస్తున్నాడు.
సెంటర్ ఎట్లా ఓపెన్ చేయాలి నేర్పియాలా?
ప్రియా వీళ్ళు డ్రైవింగ్ చేసిన తర్వాత నువ్వు డ్రైవింగ్ చేయ, మేము కిందికి దిగిన తర్వాత డ్రైవింగ్ చేయ, నేను చూస్తా కార్ డ్రైవింగ్ చేస్తా.
నేర్పి నేర్పిరా.
కానీ మేము మాత్రం ఫస్ట్ కిందికి దిగుతాం.
నీ పక్కన కట్టేయాలి అక్కడ తాడులతో.
Complimentary కాంప్లిమెంటరీలో ఏమేమి ఇచ్చారు దీనికి?
టైర్లు
చాక్లెట్లు ఇచ్చారు.
చాక్లెట్లు ఇచ్చారు.
ఏ చాక్లెట్లు కాదు, సేఫ్టీ గార్డ్స్ ముందర అవి ఉంటాయి కదా.
యా యా మ్యాట్ ఇచ్చాడు, మ్యాట్లు ఇచ్చాడు. ఇగో నెక్స్ట్ కవర్ కప్పుకోనికి ఇచ్చిండు.
పెట్రోల్ అంతుంది ఇది.
యాక్సిలరీస్ మనం మనం కొన్ని వేపియాలి, వాళ్ళు కొన్ని వేపిస్తారు.
అంతే అంతే అంతే.
ఇప్పుడు ఏంది, ఇప్పుడు నువ్వు సన్రూఫ్ ఎక్స్పీరియన్స్ చేయబోతున్నావా?
ఏ ఏ మెల్లగా ఎక్కువ ఇట్లా ఎట్లా పట్టాలి ఎక్కువ?
సరే బక్కన లేదే
ఈడో కొంచెం వచ్చేసి అయ్యో ఇదేంది ఇంత అలకగా ఉంది, కొడితే వలిగిపోయేటట్టు.
కూల్ మెల్లగా.
బ్రో, బిల్డింగ్ కనిపిస్తుంది బ్రో పైనుంచి,
అయ్యా చూసినా ఎట్లుంటా మరి.
ఆకాశం కనిపిస్తుంది.
అంటే డ్రైవ్ మోడ్ కదా ఇది, బ్రేక్
ఏ డ్రైవర్ న్యూట్రల్ రివర్స్ అంతే.
ఒరే నీకు ఫస్ట్ వచ్చారా రిషి ఆపి.
అన్నా
అమ్మ తోడు సౌండ్ మంచిగా వస్తుంది.
అరే బొమ్మ కారు ఫస్ట్ గేర్ పైన ఉంటుంది స్టార్టింగ్ లో.
అమ్మా
అక్క అయ్యా ఏం కాదు ఏదో పైన.
అరే కూర్చున్నా నీ కారు ఫస్ట్ రోజు మొట్ట ఉడుపుదామని ఫిక్స్ అయ్యారు వీళ్ళిద్దరు.
ఓయమ్మా
అయ్యమ్మా నువ్వు కథలు దిగకు.
అంటే అనుకో కారుకి బలవుతుంది.
పాపం వాడు ముందా కారుకి ఏమన్నా అయిందనుకో బిల్ వేస్తావు నువ్వు, అందరికి వేసినట్టు విధి నీకు ఎత్తది బిల్లు.
నేనేస్తా.
ఫస్ట్ టైం రిషికి బిల్ వేసింది స్ప్రే అవుతుంది.
అన్న దిగు.
ఇప్పుడు చెప్పావా సందు ఫస్ట్ సరే హౌ ఎట్లుందిరా నీ ఎక్స్పీరియన్స్?
నాకైతే క్రేజీ అనిపించింది. పైనుంచి ఆకాశాలు అనిపిస్తున్నాయి, బిల్డింగ్లు కనిపిస్తున్నాయి.
అరే పాపం దాన్ని, అరే నువ్వు ఎప్పుడు ఎంజీలో
అమ్మా
కాకి రెట్టేసింది చెప్పు.
చూడలేవారా? కాకి ఎట్టేసింది.
కాకి కాకెట్టేలే.
ఇక్కడ లైట్ ఎప్పుడు లైట్ చూడలే కదా.
కారు లైట్లు ఉంటాయా? నా కార్లో యూట్యూబ్ వస్తుంది. నీ కార్లో వస్తుందా?
టార్చ్ ఇట్లా ఉంటుంది పెట్టించుకోవాలి.
నా కార్లో యూట్యూబ్ వస్తుంది. ఎందుకు
మా నీది కూడా లవడా లేదు.
అరే ఎందుకురా ఇప్పుడు ఇప్పుడు అరే ఆ రిషి గారు ఎందుకు దిగి మనల్ని కావాలని బుక్
ఈ కాలు అసలు తీయకు. కాలు కాలు పడుతున్నావు
ఏ
చేస్తున్నాడు
పక్క పట్టు.
మరి దీని ఎట్లా మా
ఏం అవసరం లేదు, ఇది నొక్కి వేయాలంతే. అవసరం లేదు ప్రియా, ఇది ఉందా? నొక్కి నొక్కి చేంజ్ చేసుకోవాలి. ఏం కావాలని అర్థమైందా?
డ్రైవింగ్ రాదు నాకు, భయం అవుతుంది.
ఏం
ఆఖరి చూపు ఎవరిని చూడని కూడా చూడలేను.
సార్?
ఇది కాలు పెట్టాక అసలు ఇంకా ముందు కనుకో, ఇంకా ముందు కనుకో, నీకు అర్థం.
అరే శ్రీగా ఇప్పుడు నేర్పుతాడేంది వీడు?
ఇప్పుడు ఈ కాల్ తీసి ఈ కాల్ పక్కన అసలు ఈ కాలే యూజ్ చేయ.
ఓకే
ఓన్లీ మధ్య బ్రేక్ ఎక్సెట్రా బ్రేక్ ఎక్సెట్రా అంతే. అసలు ఈ కాల్ అసలు యూజ్ చేయక కంప్లీట్.
ఏ ఆగండి గైస్, నేను దిగేస్తున్నా.
పోనీ
సార్ దిగు, దిగుస్తున్నా నిజంగా దిగు.
ఈ హ్యాండ్ బ్రేక్
అయిపోయింది అయిపోయింది.
బ్రేక్ కదా
హలో ఆడెందుకు రారే? ఆడు ఆడు కారు
అమ్మా జాడు నాకు.
మెల్ల మెల్ల మెల్ల, అంతే అంతే ఎక్కియకు, అంతే ఎక్కియకు,
కారు కొన్నాక
అసలు ఏమిస్తున్నా
తొక్కకు
డ్రైవింగ్ నేర్చుకునే మొట్టమొదటి
అసలు నేను దేని మీద కాలే పెట్టలే.
బ్రేక్ కొంచెం లైట్ వస్తుంది.
అరే దేని మీద కాలు పెట్టలేంట్రా బాడు.
తొక్కు,
ఒక్క బొట్టు బంగు దుక్కకే నింగిలోని సుక్కలన్నీ రాలిపాయనే.
ఎక్సైట్ తొక్కు,
అరే శ్రీ చంపేద్దాం అనుకుంటున్నావు కదరా.
ఎక్సైట్ తొక్కు, మెల్ల అంత ఎక్కువ తొక్కు.
అరే శ్రీ రే రే ఈడ మేము మాట్లాడుతున్నాం రా, అది దేని మీద కాలు పెట్టలేంట్రా.
రోడ్ ఎలాంటిది అంత చూసుకొని పెట్టు. కార్నే చూస్తున్నా. ఏం కాదు, ఏ సైడ్ చూసి అర్థమవుతుంది నీకు దేని పడుతున్నావు.
అరే
బ్రేక్ బ్రేక్ ఏం కాదు, బ్రేక్ ఏం కాదు, ఏం కాదు. లైట్ లైట్ ఎక్సైట్ ట్రిప్
నేను అందుకే దిగుదాం బోకుదానా, నువ్వే నాటకాలు తెంగినావు.
తిప్పు కట్ చేయి. అంతే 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 అంతే. మస్తు చేయి, సైడ్ వాళ్ళు
ఓ
ఈ రెండింటికైనా పోవాలి కరువుని అటు కొంచెం ఇటు అట్లా పోయి మళ్ళీ ఇట్లా ఇట్లా.
ఆడు మాత్రం దిగేసి వస్తున్నాడు గైస్. వాడు రిషి మమ్మల్ని వీడికి అప్పచెప్పి వీడు మాత్రం
గోవిందా గోవిందా
ఏం లేదు, మెల్ల ఉన్నాయి, ఏం కాదు, ఏం
ఆగాల, నువ్వు పట్టుకోక
ఇదా
కాదు.
నడుపుతాయేమో చూద్దాం.
అటు వాళ్ళు మనం తొక్కు. ఇలాంటి రోడ్లు కట్టి తొక్కు. మొత్తం తిప్పు,
తొక్కు ఏంద్రా తొక్కు, అరే వెనకాల మేము ఉన్నాం రా తొక్కు మాపడా.
ఇటు సైడ్ వేసుకో. అది అంతే. ఎవరు మళ్ళీ లెఫ్ట్ కొంచెం మళ్ళీ అంత తొక్కకు. ఈ రోడ్ ఎట్లాంటిది ఇటు ఉంది, అటు ఇటు ఉండు
హారన్ బాగుంది. ఏంది ఇది ఎట్లా
ఏ ఆపండి రే.
నడుచుకుంటూ వస్తుంది. ఉండు, ఆపు. అందుకో తొక్కు
వాడు చూడు ఎంత ధీమాగా వస్తున్నాడు.
ఎట్లా ఇది ఎట్లుంది?
తొక్కు, ఎక్సైట్ తొక్కు. బ్రేక్ తొక్కుతుంది.
అరే అరే ముందు అలా తిందిరా.
తొక్కు.
అరే నీకు న్యాయం అనిపిస్తుందారా నీకు?
ఏం న్యాయం అనిపిస్తుంది?
దింపేసి వచ్చి దింపేసి వెళ్ళిపోయావు.
అది నడుపుతలేదు, అది ఇట్లా నడుపుతుంది అనుకుంటున్నావు, షీలా పట్టుకుంటు.
ఏ నువ్వెందుకు చెప్పేసినావు? ఆగు నేర్చుకొని చెయ్యి.
అసలు దేనికి?